రాజకీయంగా ఎన్ని పదవులు దక్కినా కూడా నేతలకి సంతృప్తి ఉండదేమో. ఇప్పటికే ఆ కుటుంబం పదవులతో నిండిపోయింది. జిల్లాకు కూడా ఈ మధ్యే మరో పదవి దక్కడంతో ప్రాధాన్యత క్రమంలో కాస్త పైకొచ్చేసింది. అయినా కూడా నాకేంటి అంటున్నారట ఆ సీనియర్ నేత. నా సంగతేంటి అని ప్రశ్నిస్తున్నారట. ఇంతకీ ఎవరైనా ఏంటా కథ?
తమ్ముడికి మంత్రి పదవి, తమ్ముడి కొడుక్కి ఎంపీ, జిల్లా నేతకు కేబినెట్ ర్యాంక్. మరి వినోద్ను పట్టించుకోలేదా? తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ అంశం మరోసారి మంటలు రాజేసింది. ఆశావహుల్లో పలువురికి కీలక పదవులు కట్టబెట్టి శాంతింపచేసేందుకు అధిష్టానం చేసిన ప్రయత్నాలు అగ్గికి ఆజ్యం పోసినట్టుగా మారింది. ఈ అంశం కొందరికి మోదం, మరికొందరికి ఖేదంగా మారింది. చాన్నాళ్లుగా మంత్రి పదవి కోసం ఎదురుచూస్తోన్న బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావులకు కేబినెట్ ర్యాంకులతో కూడిన కీలక పదవులు కట్టబెట్టింది హైకమాండ్. దీంతో మిగతా ఆశావాహుల్లో అసంతృప్తి మొదలైంది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్లో అగ్గిరాజుకున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే వినోద్ సోదరుడు జిల్లా నుండి చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి దక్కింది. ఇప్పుడు అదే జిల్లా నుండి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు కేబినెట్ హోదా, సివిల్ సప్లై చైర్మన్ పదవి దక్కింది. దీంతో నా సంగతి ఏంటంటూ ప్రశ్నిస్తున్నారట ఈ సీనియర్ ఎమ్మెల్యే. కరుడుగట్టిన కాంగ్రెస్ వాది దివంగత గడ్డ వెంకటస్వామి వారసుడినైన తననే లైట్ తీసుకుంటారా అంటూ తీవ్ర ఆవేదన చెందుతున్నారట. అప్పట్లో పోటీ చేసిన రెండవసారి మంత్రిగా ఛాన్స్ దక్కించుకున్న తాను ఇప్పుడు పదవి కోసం ఇంతలా ఎదురు చూడాల్సి రావడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన అనుభవాన్ని పార్టీ పట్టించుకోవడం లేదని, ఇలాగైతే బెల్లంపల్లిలో మళ్లీ కాంగ్రెస్ జెండా ఎగరడం కష్టమేనంటూ అనుచరుల దగ్గర వాపోతున్నారట వినోద్. నిజానికి బెల్లంపల్లిలో మొదటి నుండి బీఆర్ఎస్ కు మంచి పట్టుంది. 2009 నుండి గులాబీ జెండానే ఎగురుతూ వచ్చింది. అయితే 2023 ఎన్నికల్లో అనూహ్యంగా తెర మీదకొచ్చిన గడ్డం వినోద్ కాంగ్రెస్ గాలిలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. The great కాకా వెంకటస్వామి వారసుడిగా, మాజీ మంత్రిగా ఆయనకు అప్పటికే ఒక ట్రాక్ రికార్డు ఉంది. అందుకే ఈసారి కూడా మంత్రి పదవి పక్కా అని ఫిక్స్ అయిపోయారు. కానీ సింపుల్ గా నో అనేసింది అధిష్టానం. పోనీ ఆ మధ్య జరిగిన కేబినెట్ విస్తరణలో అయినా ఛాన్స్ ఇస్తారేమో అనుకుంటే కాకా వారసత్వ కోటాలో తమ్ముడు గడ్డం వివేక్ వెంకటస్వామికి ఆ లక్కీ ఛాన్స్ దక్కింది. ఇక చేసేది లేక ఏదో ఒక పదవిని కేబినెట్ హోదాతో అయినా కట్టబెడతారేమో అనుకుని ఆశగా ఎదురుచూస్తున్నారు వినోద్. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి బెల్లంపల్లిని గాలికి వదిలేసి మంత్రి పదవి వేటలో నిమగ్నమయ్యారంటూ వినోద్పై తీవ్ర విమర్శలే వచ్చాయి. అంతేకాదు, ఆయన అందుబాటులో లేకపోవడంతో అనుచరులు, ప్రైవేట్ పిఏల హడావుడే బెల్లంపల్లిలో ఎక్కువైనట్టు ప్రచారం జరుగుతోంది. ఇన్ని ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొన్నందుకైనా ఒక బలమైన పదవి రాకపోతుందా అని ఆశపడ్డారు వినోద్. ఇటీవల మైనార్టీ కోటాలో అజారుద్దీన్ కు మంత్రి పదవి కట్టబెట్టిన హైకమాండ్ మంచిర్యాల జిల్లా నుండి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ కు కేబినెట్ హోదాతో కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టింది. కానీ వినోద్ ను మాత్రం లెక్కలోకి తీసుకోలేదు. ఈ అంశం ఆయనకు పుండు మీద కారం చల్లినట్టుగా మారింది.
నాకంటే జూనియర్లకు పదవులు కట్టబెడుతూ నన్ను ఇంతలా అవమానిస్తారా అంటూ అగ్గి మీద గుగ్గిలమైపోతున్నారట ఈ సీనియర్ ఎమ్మెల్యే. ఢిల్లీ పెద్దలు తన వైపే ఉన్నా పదవులు దక్కకుండా గల్లీ నేతలే కుట్రలు పన్నారంటూ మండిపడుతున్నారట. అయితే అసలు వినోద్ కు మంత్రి పదవి కట్టబెట్టే ఛాన్స్ ఉందా లేదా అనే గుసగుసలు కాంగ్రెస్ లోనే వినిపిస్తున్నాయి. పోటీ చేసింది 7 సార్లైతే గెలిచింది 2 అంటే 2 సార్లు. అది కూడా కాంగ్రెస్ గాలిలోనే తప్ప సొంతంగా కాదన్నది కాంగ్రెస్ సీనియర్ల అభిప్రాయం. ఈ 2 గెలుపులు కూడా కాకా వారసత్వ కోట కాంగ్రెస్ హవాలో భాగంగానే ఆయనకు దక్కాయని వాదిస్తున్నారు. నిజానికి ఉమ్మడి ఆదిలాబాద్ లో మంత్రి పదవి దక్కాల్సింది ప్రేమ్ సాగర్ రావుకే అయినా కాకా వారసత్వ కోటాలో వివేక్ కు లక్కీ ఛాన్స్ కలిసొచ్చిందని కాంగ్రెస్ నేతలే చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఆయన సోదరుడికి సైతం పదవిని కట్టబెడితే మిగతా వారు ఏమైపోవాలనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే కాకా కుటుంబానికి 2 ఎమ్మెల్యే 1 ఎంపీ టికెట్ దక్కగా ఇటీవల మంత్రి పదవి కూడా దక్కింది. ఇలాంటి పరిస్థితుల్లో వినోద్ కు పదవిస్తే క్యాడర్ కు తప్పుడు సంకేతాలు వెళతాయనే అభిప్రాయము వ్యక్తమవుతోంది. అయినా ఇంటి నిండా పదవులుంటే ఇప్పుడు మరో పదవి కావాలనడం కరెక్ట్ కాదని సొంత పార్టీ నేతలే వినోద్ కు సూచిస్తున్నారు. ఇప్పటికైనా పదవి మీద ధ్యాస తగ్గించి బెల్లంపల్లి నియోజకవర్గాన్ని పట్టించుకోవాలని కోరుతున్నారు లోకల్ కాంగ్రెస్ నేతలు. అయితే ఆయన ఆవేదనను దృష్టిలో పెట్టుకుని ఏదో ఒక ప్రాధాన్యత కలిగిన పదవిని కట్టబెట్టాలని మరో వర్గం కోరుతోంది. మరి హైకమాండ్ ఏం చేస్తుందో చూడాలి.